అందరికీ నమస్కారం.
హైదరాబాద్ హైదరాబాద్ ఉంది.
నా పేరు ఎన్ మహేష్ బాబు.
మేము చేస్తాం.
మాది పొన్నలూరు మండలం, ప్రకాశం డిస్టిక్, రామన్నపాలెం.
ఉద్యోగులు మీకు శాలరీ ఇస్తారు.
నేను డిస్టిక్ లెవెల్స్, స్టేట్ లెవెల్స్ చాలా ఆడున్నాను.
కాబట్టి మీరు మీరు అనుకున్నట్టు ఏదన్నా తక్కువలు ఎక్కువ ఇవ్వడానికి కూడా లేదు మీకు.
ఇప్పటికి ఆ స్థాయికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
కంపెనీలో ఏముంటుందో
కానీ
మనకి
ఆన్లైన్లో చూసి అదే
ఇంకా ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్కి కూడా నేను ఇప్పుడు రీసెంట్గా సెలెక్ట్ అయ్యాను.
ఏ బ్రాండ్ ఏదైతే మనకు ఆఫర్ వస్తుందో అది ఇవ్వడమే, కానీ దాంట్లో 1 రూపాయి ఇంకా తగ్గించకుండా బిల్ వేస్తాం.
ఆల్ ఇండియా లెవెల్కి కూడా నేను ఎంతో కష్టపడ్డాను.
ఏదైతే బిల్లు వేసినా కానీ రేటు మీరు షూ అంటే 3,800 అది యాడ్
ఇప్పుడు నేను జవహర్ భారతి అనే కాలేజీలో డిగ్రీ ఇప్పుడు ఫైనల్ ఇయర్ చేస్తున్నాను. విక్రమ సింహపురి యూనివర్సిటీ నుంచి రేపు నెక్స్ట్ మంత్ డిసెంబర్ నేను 800 అండ్ 1500 ఈవెంట్కి ఆల్ ఇండియాకి సెలెక్ట్ అవ్వడం ద్వారా చాలా ఆనందంగా ఉంది.
నేను ఆఫర్ వస్తే మీకు కాల్ చేస్తాను. మళ్ళీ స్టాక్ వస్తుంది నాకు. ఆ స్టాక్ ఇంకా బెటర్ వస్తే చూద్దాన్ని చూసి నేను వస్తే మళ్ళీ దాన్ని
అందువల్ల దానికి కారణమైన షూస్ కానీ ఇట్లా నాకు స్పాన్సర్ చేసిన
ఇలాంటి మధ్యతరగతి వాళ్ళు అంటే మీరు
మనోజ్ సార్ గారికి నేను ఎంతో రుణపడి ఉంటాను.
నెంబర్ సిస్టమ్ పిక్
MSS అంటే Money Save Service Charitable Trust.
978 145 మళ్ళీ 9707.
నాకు వీళ్ళు ఎంతగానో సాయపడి ఉన్నారు. వాళ్ళకి నేను ఎంతగానో రుణపడి ఉంటాను.
సిస్టమ్ యాడ్ చేసుకో ఇది ఆఫర్ కాల్ చేస్తాను.
ఆల్ ఇండియా లెవెల్లో నేను కంపల్సరీ ఈ
6
7
కష్టాన్ని నేను ఫలితంగా ఎట్లా మెడల్ తీసుకొస్తాను కంపల్సరీ.
అంటే కొంచెం ప్రాబ్లం అనేది.